దేవతా భామినులు నీవే దిక్కటంచు చరణముల శరణవేడా ఆ చరణ రజము సింధురంబాయే వారికి శివకరముగా భాగ్యదాయి వీవమ్మమా భద్రకాళీ ఆ ఆ అమ్మా ఓ భద్రకాళి, దేవతా స్త్రీలు అందరూ కూడా నీ చరణములే మాకు దిక్కని తమ తలలు వంచి నీ చరణములకు నమస్కరించగా నీ చరణములకు అద్దిన పారాణి వారికి సువాసిని చిహ్నమైన సింధూరమైంది. వారు అడగకుండగానే వారి మనసులలోని కోర్కెలు తీర్చి వారి సౌభాగ్యమును ప్రసా వారికి సౌభాగ్యమును ప్రసాదించావు తల్లి, ప్రసాదించావు.